నలభై సంవత్సరాల అనుభవం అయినటువంటి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ బీజేపీ వీళ్ళ సారథ్యంలో ప్రజల మోసగించబడ్డ రోజు ప్రజలకు అబద్ధాల హామీలు ఇచ్చి అధికారం లేకి వచ్చిన రోజు అధికారం వచ్చిన రోజు అంద అధికారం వచ్చిన వాళ్ళకు బాగుంది కానీ వాళ్ళ మాటలు విని నష్టపోయిన కోటి యాభై లక్షల మంది జనాల యొక్క అతీ గతి లేకుండా పోయింది వీడియో తెచ్చింటే సరిపోయే మా మన బాబు గారు చెప్పిన హామీలన్నీ కూడా ఎందుకంటే మనకన్నా ఉండాలయ అతను ఒకసారిగా రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు చెప్పిందే చెప్తా అంటాడు మనం ఈ నిందే ఇంత అంటాం అట్లే మనలందరినీ కూడా అందరినీ కూడా ఎక్కడికెక్కడ గాడి కట్టిస్తారు రైతులకు అందరికీ తెలుసు ఉన్న రైతులందరికీ కూడా చంద్రబాబు వచ్చేసారు నాశనం అయిపోతాం అని చెప్పేసి అందరికీ తెలుసు అందరూ అంటారు బా ఈ వచ్చినాడమ్మా ఇతను వచ్చినాడమ్మా మొత్తం నాశనం అయిపోతాం మళ్ళీ ఎలక్షన్లు వచ్చాకల్లా మళ్ళీ బుద్ధిపోతా అందరికీ జనాలందరికీ తెలుసు ఇతను వచ్చా అంటే కరువు ఉంటా అంటారు ఇతను వచ్చా అంటే ఎత్తిపోతాము జనాల దగ్గర డబ్బులు ఉండవు ఏమీ ఉండవు అన్ని ఉంటాడు అతనే దోచేస్తున్నాడు అని చెప్పేసి మళ్ళీ రెండవది డే వచ్చాకల్లా ఎలక్షన్లు వచ్చాయి కల్లా కాబట్టి అతనికి అలవాటు అయిపోయింది మనకు అలవాటు అయిపోయింది మళ్ళీ ఐదేళ్ళ తర్వాత ఇదే తిప్పని తప్పటం లేదనమాట ఈరోజు చూసినామంటే ప్రతి హామీను దగ్గర దగ్గర నూట నలభై మూడు వాగ్దానాలు చేసినాడు నూట నలభై మూడు వాగ్దానాలు చేస్తే దాంట్లో కరెంటు బిల్లు పెంచుతున్నారు నేను వస్తానే పెంచనే పెంచను అన్నాడు అప్పటికే ఇప్పటికి చూస్తే ఏ విధంగా మీకే పెరిగినాయో తెలుసు అంటారు అంటే ఇప్పటికన్నా నొప్పి వచ్చినప్పుడన్నా మీరు తెలుసుకోవాలా మనకు నొప్పి అయినప్పుడన్నా జనాలు తెలుసుకోకపోతే ఇంకా అట్లే ఉంటుంది ఏదో పర్ణాలు పట్టిస్తా అంటాడు వస్తాడు ఏదో ఒకటి అట్లా పర్ణాలు పట్టియడం ఎన్న పట్టియడో మళ్ళీ మనకు మెత్తగా అదేం కాదు ఏం కాదు తెలియదు పదహైదు వేల కోట్ల రూపాయలు మనకు ట్రూ యాప్ ద్వారా చార్జ్ ద్వారా చేయడం జరిగింది అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలు శనిక్యాలు ఇత్తనాలు ఇచ్చినారప్ప మనకు ఏ లేదా ఇచ్చినారా బాడే లేదా ఇచ్చినా మంచి మంచి పంట వచ్చింది అప్పుడే అమ్మేసుకున్నాడు ఉంటాడు అంతా మార్కెట్ యార్డ్ లైనంతా చెప్పులు అట్లా పెట్టుకుంటే రైతులంతా రాత్రి వనుకుంటాడు అనుకుంటాడుగా లేదా శనికే జగన్ రెడ్డి వీళ్ళంతా ఇట్లయింది పాపం ఇబ్బంది పడుతున్నారు వీళ్ళకి రైతు భరోసా కేంద్రాలు కట్టించా కట్టించినాడు లేదా కట్టించినాడు ఆడ శనికేయాలని ఈడ మొదలుపెట్టి ఏమన్నా పనే లేకుంటే లైన్ లైన్లో నిలబడతా అంటే ఎవరి స్టోర్ లో అందరు నిలబడతానా లేదా ఎవరైనా ఇంటిది కాడి పోయిచ్చారా ఇంటిదిగా తీసుకోప ఆరు గంటలకే అంట ఆరు గంటలకేయడం చరిత్ర ఆరు గంటలకే ఇచ్చినవేమి ఆరు గంటలకి ఇచ్చింది ఇరవై వేలు ఇచ్చాను అన్నాడు ఐదు గంటలకు తెల్లారు ఐదుకి మధ్యాహ్న స్థాపలు అయితే ఓపెన్ అవుతా మాత్రం పాపం విధి విధిన పెళ్లి షాపులు అంటే ఇరవై లక్షల ఉద్యోగాలు కదా ఇరవై లక్షల ఉద్యోగాలు రావాలంటే ఎట్లా రావాలా సందు సందుకు పెళ్లి షాప్ నాలుగు బెల్ట్ షాప్ పెట్టుకుంటూ పోతా అంటే దాంట్లోనే పది లక్షలు అయిపోతాయి అవి కనపడవు పోలీసు ఎందుకు కనపడతాయి అది ఎవరు కనపడతాయి మందు ఫోన్లు కనపడతాయి బ్రాండ్ షాపు మీతో ఎవరు పోయినా కానీ కనపడవాలి నైట్ వండి గంట వరకు అది జగదేవి గేడ్ అతలోకి ఫోటో దిగుతే శ్రీదేవి పక్కన శ్రీదేవి కనపడి చూ రెండు శాతం కనపడవు అన్నమాట వీళ్ళతో కనపడతా అంటారు ఇరవై వేల మాకు పెట్టుబడి సాయం ఇచ్చారంట సరే అది పడింది పడిందే పట్లేదా నీకు పడింది కదా ఫుల్ డబుల్ ఫార్టీ థౌసండ్ పడి ఇప్పుడు ఏదో మా సీరీసెట్లకు ఏదో రోగం వచ్చిన పులుసు రోగం అంట అంటే ఏడలేదు ముందు పచ్చ రోగం వచ్చాడు పచ్చ పురుగు వచ్చా అంటే ఇప్పుడు మళ్ళీ అది పులుసు వచ్చింది అట్లా మనల్ని మోసం చేయడం జరిగింది ఇప్పుడు ఇరవై వేలు ఉన్నాయి కాబట్టి ఈ సాయి పండుగ ఇబ్బంది లేదే ఇంకా మా అమ్మవాడి మా రామాయణ నీ చెప్పాల నీ ఇప్పటి మన మానాలు అందరూ మన అందరూ సంతోషంగా ఉన్నారు కదా ఏ తమ్ముళ్ళు ఏ ఒక్కరు అంత హ్యాపీసా హ్యాపీసే కదా అంత అంత ఫుల్ హ్యాపీస్ ఏంది వచ్చా అక్కడికి వచ్చా నీ పదేదో నీ పదేదో నీ పదేదో పడింది అందరూ హ్యాపీస్ పోతున్నాయి కదా వాలంటీర్ ఉన్నారోగలే చంపం మా నాయకులు పక్కన పెట్టి మిమ్మల్ని ముక్కు పెట్టుకుంటే వాడేదో రావనే పూతరేఖలు ఇచ్చారు మీరు అట్లా కంప చేప చుట్టేసి మేమంతా ఏమైపోలే చెప్ప అదే ఐదైదు వేలు ప్రతి నెల ఇచ్చికుంటా వాలంటీర్లతో సేవ చేయడానికి ఇస్తే నెక్స్ట్ ఉడి చేస్తామంటే చాలు ఇంతమంది లీడర్లు పక్కన పెట్టి మీకు చేసినాడు అవునా కదా వీళ్ళందరూ వద్దు పాపం జనానికి ఇబ్బంది జరగకూడదు నాయకులు అందరినీ మిమ్మల్ని చెయ్యచ్చే మీకు పదివేల చేపలు చుట్టచ్చే ఇంక ఎవరికంటే ఉండేది సో పదిహేను వేలు పదిహేను వేలు అందరికి ఇవ్వండి నీకు ఎంతమంది పిల్లల్లో నీకు ముప్పై వేలు ఇద్దరు దాగలి వంద ఏడు పెరుగుతుంది ఇంకోటి ఆడబెట్టాలని ఇది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకు అంతా పదిహేను వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పి చెప్పాడు జరిగింది పడినా పద్దెనిమిది వేలు అందరికీ మందుకంత నువ్వే లెక్క కొట్టేసినవి వీధి వాళ్ళ పడితే లెక్క అంతా కొట్టేసిన ఉంట కదా పదిహేను వందలు పదహైదు వందలు పదహైదు వందలు సో అందరికి పదహైదు వందలు పడింది అది యాప్ ఉచిత బస్సు ఎవడన్నా టికెట్ అడిగినారంటే బాగా ఉండొద్దు చెప్తానాడే అది ఉచిత బస్సు ಮೊನ್ನೆ ಮಾತಾಡ್ಲಕ್ಕ ಅದೇ ದಾಂಟ್ಲೇ ಕದ್ರೀ ಬಸ್ ಎಲ್ಲ ಮೋಟರ್ ಸೈಕಲ್ ನಿರುದ್ಯೋಗ ವೃತ್ತಿ ಅದೇ ಪದ ಅನ್ನೋದು ಬಾಕಿ ಅದ ಇಬ್ಬಂದೇ ಲೋ ತೇದೇನಾ ಆರು ಗಂಟೆ ಇದು ಕೂಡ ಎಲ್ಲ అదే మనం దేని మీద రాస్తా అంటూ ఇంత ముందు పల్లెలో రాడు వేలు ఉంటాయి అంటే పెరిగింది కాస్ట్లీ కదా ఇతను ఇంకా యాభై ఏళ్ళకే పెన్షన్ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకంటే యాభై ఏళ్లకే నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది అప్పుడాయా బయాల వేయాలలో వచ్చిందే నేను పెంచున్నా ఎవరు ఆమె లేరు నువ్వు ఆధార్ మార్పించుకున్నావంటే వయసు తక్కువ కనబడుతుంది కార్డు పడిపోయింది నీకు కూడా విద్యా దేవెన పిల్లలు చదువుకుంటా అంటే నేను గుడ్ మార్నింగ్ తిరుగుతాన్నప్పుడు బట్టను తింటాడు రెండు రోజులు లేట్ అయితే చాలు సార్ ఇంకా పల్లె సార్ ఇంకా పల్లె సార్ ఇంకా వల్ల తొమ్మిది సంవత్సరం అవుతా అడిగేవాడు లేడు అడిగేవాడు లేడు ఈనేవాడు లేడు ఇచ్చేవాడు అసలుకి లేడు అంటే నాకు అర్థం ఏందంటే అడుగుతా అంటే మన తిరుగుతా అంటే అడిగేవాడు ఎక్కువ అడిగేవాడు ఉంటా అంటే చేసేవాడు ఎక్కువ అనమాట ఇప్పుడు ఇనేవాడు లేకపోతే ఇంక అడిగేది లేదు చేసేది కదా కాబట్టి ఇనేవాడు కూడా లేడు సో పిల్లలకు ఫీజు కానీ అదే విధంగా ఆరోగ్యశ్రీ గాని పెన్షన్లు అంటున్నాడు ఈ మధ్యన మనము ఎలక్షన్స్ టైంకి అరవై ఆరు లక్షల పెన్షన్లు వస్తాయి ఇప్పుడు అరవై రెండు లక్షల తొంభై ఐదు అంటే దగ్గర దగ్గర నాలుగు లక్షల పెన్షన్లు తగ్గిపోయినాయి సంవత్సరంలో అయితాంది ఇంతవరకు కొత్త పెన్షన్ ఇచ్చినవి లేదు ఏమంటే మా పుల్ల లాంటి వాళ్ళు యాభై ఏళ్ళ పెన్షన్లు తప్ప ఎవరికి కానీ వచ్చిన దాకా లేదు అంతే కదా యాభై ఏళ్ళ పెన్షన్ ఒక పెన్షన్ కొత్త పెన్షన్ ఇచ్చిన లేదు సంవత్సరం దాడుతుంది ప్రతి నాకు తెలిసి ఒకటే ప్రోగ్రాం సక్సెస్ గా ఫుల్ గా జరుగుతుంది ఈ రాష్ట్రంలో ఏంటంటే అమరావతిలో నీళ్ళు తోడే కార్యక్రమం మోటార్లు ఎప్పుడు రన్ అవుతానే అంటున్నారు సంవత్సరం పాటు ఎప్పుడు నిలిచిపోలేదు మోటార్ రెండోది అది అది కంటిన్యూస్ రెండోది ఏంటంటే ప్రతి నెల ఓటో తేదీ వస్తాడు చంద్రబాబు ఇలా పోతాంటాడు టెన్షన్ బాగున్నీడియట్ గా ఒక బంకు పెట్టి బంక్ పెట్టి నా కొడుకు కార్ కావాలి సార్ కార్ ఇచ్చేసి ఒక కార్చేసే ఎవరియర్ ఎవరి ప్రతి నెల అంతే నిన్న ఆడ చూసిన మొన్న ఆడుకో ఆ సెలవున్ షాప్ లెక్క పోయినాడు పాపం సెలూన్ షాప్ వచ్చాడు పాపం చేయించుకుని పోతాడులే అదన్నా లెక్కిస్తాడేమో అనుకున్నాడు పాపం అది ఒక మాటలు చెప్పిపోయినాడు ఒక షాప్ పెట్టినాడు నీకు ఇంకొక షాపు నీకు ఒక కారు అని ఎట్లా తయారైతుందో ఏమో కే పాలు చెప్తాను మార్కెట్ లో పోయి బీరకాయలుగా ఉండము ఇంకా ఇంకా ఈ ఆర్టిస్టులు ఇవన్నీ ఎక్కడెక్కడ నుంచి ఒకటే ఒకటోదేవి మాత్రం ఖచ్చితంగా ఒక టెలి సీరియల్ పది నిమిషాలకు తయారైతాయితే వస్తాడు ప్రతిదా ఇంకా ఈ ఊట వచ్చాక హత్యలు దాడులు సరే అవి దాని గురించి మనం మాట్లాడదు ఎందుకంటే ఈ లెక్క చెప్పి మళ్ళీ మన లెక్క తగ్గించుకోకూడదు కదా చెప్పి మన లెక్క కూడా తగ్గించుకోకూడదు సో ఇది కొద్ది బాటికి డర్మోర్ల చేతలకు వస్తా అండి ఇరవై నాలుగు వేల ఇరవై నాలుగు వేలు ముప్పై చేసినట్టున్నారు ఈ విధంగా మనల్ని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఆయన అయితే ఆయన ఆవేశానికి అయితే లేదు ఆయన ఊడాలు ఆయన కథ అసలు ముప్పై వేల మంది మా వాలంటీర్లు పోయినారని చెప్పి ఇంతవరకు ముగ్గురిని చూపి లేకపోయాయి ఆ సినిమా షూటింగ్ ఏ సినిమా షూటింగ్ పోతే నిన్న ఆ బాక్స్ అమ్ముకోవడానికి చచ్చిపోతున్నాడు ఆ థియేటర్ లో సీజ్ షిప్ అనే సీజ్ థియేటర్ అని చెప్పారు బాక్స్ లో వాడు లేకుండా పోయినాడు అదే మనం చేసినాం ఇంకో చిరంజీవి ఇంకా పెద్ద వీళ్ళన్న ఆర్టిస్ట్ మళ్ళీ బయటికి వచ్చి తమ్ముడికి చెప్పేది ఇతను ఊజీకి పోయేది దిల్ రాజు అదే మీటింగ్ లో నువ్వు ఊటీ కదా అని చెప్పేసి ఎంత అంటే అంత అని చేసినాడు ఒకసారి కాదు మనల్ని ఎప్పుడు చేస్తానే అంటాడు మళ్ళీ మళ్ళీ అదే దారే ఉంటాడు ఎందుకంటే రోషం లేని బతుకులైతే మనకి పౌరుషంగా అరే ఇట్లా మోసం చేసినాడు మామూలుగా ఒకసారి సిటీలు ఎగరగొట్టి మళ్ళీ ఊర్లేకి వచ్చని మనం పట్టేసుకొని కొడతా అంటారు ఇంతమందికి ఇన్ని హామీలు ఇచ్చి ఎగరగొట్టి అన్ని చేసిన తర్వాత కూడా ఏ విధంగా మోసం చేసుకుంటారు నాకు అదే దీంట్లో ఉంటుంది చూడ దానవీర సూర్య కర్ణలో తృతరాష్ట్రుడు ఆమెను ప్రాంతాలను ఒడితే దుర్గాధు అది ధర్మరాజు దుశ్యాసను పంపించి పట్టిస్తాడు పంపిస్తాడు పంపిస్తే ఆమె అంటది తన్ను ఇది అర్థం కాకుండా పోయిన పరిస్థితి అంటే వాళ్ళు ఓడిపోయి నన్ను ఓడిచ్చినాడు పంచాలి పాంచాలి ఎవరు అతను ఓడిపోయి నేను ఓడిపోయినా నేను ఓడిపోయి తను ఓడిపోయినాను మన పరిస్థితి అట్లే ఉంది జనాల పరిస్థితి అట్లే ఉంది జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడం వల్ల చివరికి నష్టం వచ్చింది సరే మన అయితే మనకు జనాలకు కార్యకర్తలకు నష్టం వచ్చింది మీకు ఎదురుకోవచ్చు జనమే కదా బాధపడతాండేది జనాలే కదా ఇబ్బంది పడుతుండేది రైతు ఇబ్బంది పడుతున్నాడు కర్షకుడు ఇబ్బంది పడుతున్నాడు కార్మికుడు ఇబ్బంది పడుతున్నాడు ప్రతి వాడు ఇబ్బంది పడుతున్నాడు ఏ ఏ సోకార్డ్ సాకార్లు లెక్కలు ఉన్నాలో వాళ్ళు ఇబ్బంది పడతారు జనాలు లేక డబ్బులు ఉంటాయి కదా వాళ్ళకి వ్యాపారం జరిగేది మన పుస్తకం అనుకుంటా అంటే వాళ్ళకి ఎందు వ్యాపారాలు జరుగుతాయి పేదవాడ ప్రస్తుతం అంటే ధనవంత దగ్గర కూడా ఏం తప్పు ఎవరు ఇక్కడ బాగుపడతాండి అంటే ఈ ముగ్గురు పవన్ కళ్యాణ్ లోకేష్ ముగ్గురు మాత్రం బాగా బాగా బాగుపడుతున్నారు బాగా హెలికాప్టర్లు జరుగుతానే బాగా కొత్త తిరుగుతున్నారు కాబట్టి మనం కూడా ఈ వెన్నుపోటు ఏ రోజైతే మనల్ అందరినీ కూడా ప్రజాస్వామ్యంలో ఒక ఎప్పుడు లేనే విధంగా ఒక చారిత్రాత్మకంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చిన నిర్ణయాల వల్ల ప్రజల ప్రజల బతుకులు బాగుపడతాయి పేదలకు చదువు చదివించాలి ఒక ఉన్నతమైన స్థాయికి చదివించాలి అంటే వాళ్ళకు ఆర్థికంగా భారం ఉండకూడదు ఆ చదువు అంతా కూడా ఉచితంగా చెప్పాలి ఉచితంగా నేర్పించాలి అనే ఒక బాధ్యత తీసుకున్నవాడు జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఆ విధంగా తీసుకున్నారు కాబట్టి ఆ విధంగా ఎంతో మంది ఈరోజు గ్రాడ్యుయేట్ గా పాస్ అయిపోయిన ఈరోజు ఉద్యోగస్తుల్లో కూడా చూసిన నిన్నో హామీలు చెప్పినా ఇప్పుడు వాళ్ళ పరిస్థితి కూడా ఉంది మనకన్నా రెండేళ్ళు మూడేళ్ల తర్వాత ధర్నా చేస్తారు వీళ్ళకి ఇప్పుడు ఆరు నెలలకే ధర్నాలు చేస్తా మనకన్నా బాబు ఎలక్షన్ల వరకు ఎవరు మాట్లాడలే అందరూ సైలెంట్ గా ఉన్నారు ఇప్పుడు గారు జనాలే తీరుతారు ఆరు నెలలకే వదిలిపెట్టింది ఏమంటే కేవలం ఒక వ్యవస్థను అడ్డం పెట్టుకొని అందరినీ బూచిగా చేసుకొని రాజకీయం చేయాలా ఎలక్షన్స్ చేసుకోవాలనే ఒక ఆలోచనతో ఉన్నారు డెఫినెట్ గానే ఒక సంవత్సరంలోనే ఇంత వ్యతిరేకత తెచ్చుకున్న ప్రభుత్వం ఏదే లేదు ఇంత వ్యతిరేకత తీసుకొని వచ్చిన ప్రభుత్వం ఏదే కాని లేదు ఖచ్చితంగా ప్రజలు గుణపాఠాలు చెప్తారు ఈ దోపిడీకి ఈ దౌర్జన్యాలకు అంత కూడా ఈ దోపిడీ కూడా ఖచ్చితంగా ఏం చేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడుకి వచ్చే ఎలక్షన్స్ ప్రజలు మేల్కొనాలి ప్రజలు ఆలోచించాలి ఎవరు మనకు న్యాయం చేశాడో ఒక మండల స్థాయి నుంచి వికేంద్రీకరణ దిశగా తీసుకొని వచ్చి రెండు వేల ఇళ్ళకు ఒక సచివాలయ వ్యవస్థను తీసుకొని వచ్చి ఈరోజు చూడండి ఒక చిన్న ఊర్లో పోతున్న ఒక హాస్పిటల్ ఉంటది ఒక డాక్టర్ ఇద్దరు నర్సులు ఉంటారు రోజు ఒక యాభై అరవై మందికి ఒక వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించింది తీసుకుని వచ్చింది ఒక విలేజ్ క్లినిక్ ని తీసుకొని రావడం జరిగింది మనం కూడా అదే విధంగా ఒక డాక్టర్ ని పంపించినాడు ఇంటికి పంపించినాడు ఏం ఉన్నాయి బీబీలు ఉన్నాయని చెక్ చేయండి ఇప్పుడు హాస్పిటల్ పోతే చూసేవాడు ప్రగతి కాబట్టి ఖచ్చితంగా మనం ఈ రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు ఈ కూటమి చేస్తున్న దౌర్జన్యాల మీద పోరాడాలి పోరాడి ఖచ్చితంగా కూడా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గతంలో కంటే ఎక్కువ సీట్లతో ఎక్కువ మెజార్టీలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కాబట్టి జనంతో కూడా పబ్లిక్ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరము ఆవశ్యకత ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి పూర్తయినా ధన్యవాదాలు మా అడివేమో గ్ఞతపత్రం మీ వెళ్ళాలంటున్నాడు మా అడివ చూస్తా అంటే ఈసీకా మా మట్టి అంతా బాగా ఎత్తుతున్నాడు ఊడికి బాని దొంగకి ఇచ్చినట్టు ఉంటుంది నాది ఆలోచన నేనే దొంగకి యాపిల్ లెక్కెత్తుతాడు నెల నెల పది లక్షలు ఎత్తి ఇచ్చాడు అంటే నేను యాపిల్ కార్డు ఇచ్చాక మీరు చూసుకోవట్లేదు నేను ఈ నేట పైరా ఈ యొక్క ఆధ్వర్యంలోనే జరుగుతుందంట దాదా డెఫినెట్ గా ఎవరైతే అధికారులు ఈ విధంగా ఉంది కదా అని చట్ట వ్యతిరేకంగా చేసినారు ఖచ్చితంగా శిక్షారులే ఇది పోతాది ఆడ సబ్జెలు అయితే ఖచ్చితంగా పోవాల్సి వస్తుంది కాబట్టి డెఫినెట్ గా అందరూ కూడా చట్ట వ్యతిరేకంగా అత్యుత్సాహంగా చేస్తున్నారు దీనికి ఇంకెవరు సూటం లేదే మేము ఏం చేసినా అనుకునే వాళ్ళందరికీ కూడా తగిన విధంగా బుద్ధి చెప్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ ఏంపా ఇచ్చినారా లేదా ఏదన్నా క్యాష్ తీసేప్పా లేడా లేడా అమ్ముంట చూడు ఇవో

ஏன் பஜீல் தீஸ் கூடண்ணா ஏமட்டோ குட் மார்னிங்